సభకు విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ రేవంత్ reddy గారు, వేదికను అలంకరించిన పెద్దలు, సభకు విచ్చేసినటువంటి అశేష అభిమానులు, బంధువులు అందరికీ నా కృతజ్ఞతలు. ఇంతకుముందు మాట్లాడినటువంటి వక్తలు అనేక విషయాలు చెప్పారు. ప్రతి ఒక్కరికి sudhakar reddy గారితో ఆ విధమైనటువంటి అనుబంధం ఉండేది. ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ వారిని అనేక విధాలుగా వారి గురించి తెలిసినటువంటి అనేక మంది అభిమానులు ఆ రోజున కూడా మగ్దుం భవన్కి వచ్చి వాళ్ళు నివాళులు అర్పించినందుకు కూడా నేను వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఆ రోజున ప్రభుత్వ లాంఛనాలతో ఆయనకి ఘనమైనటువంటి ఆ రోజున నివాళులు అర్పించడానికి తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆయన చేసినటువంటి రాజకీయ జీవితానికి అది సరైనటువంటి విధంగా పార్టీ, ప్రభుత్వం ఇద్దరూ కూడా సరైనటువంటి పద్ధతిలో ఆ రోజున ఆయనకు ఫేర్వెల్ చెప్పడం జరిగిందని చెప్పని మేము భావిస్తున్నాం. అలాగే ఆయన కూడా తన పార్థివ దేహాన్ని కూడా మరింత ఉపయోగపడే విధంగా అది మెడికల్ కాలేజ్కి ఇవ్వాలని చెప్పని, అలాగే ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్కి తన కళ్ళని డొనేట్ చేయడం ద్వారా తను ఉపయోగపడే విధంగా ఆ విధమైన నిర్ణయం గురించి కూడా ముందే చెప్పడం అనేటువంటి జరిగింది. ఆయన రాజకీయ జీవితం గురించి అందరూ చెప్పారు కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోకుండా చాలా క్లుప్తంగా రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే విద్యార్థి ఉద్యమం, విద్యార్థి దశ నుంచి కూడా ఆయన అనేక పోరాటాల్లో పాల్గొన్నటువంటి విషయం మనకు తెలుసు. కేవలం పాల్గొనడం కాదు, తను నమ్మిన సిద్ధాంతాల్ని సాధించటానికి ఒక మృదు స్వభావం అని ఏ విధంగా అయితే అనుకుంటున్నారో మృదు స్వభావంతో పాటుగా ఒక నిబద్ధత, పట్టుదల గల మనిషి. ఆ పట్టుదల ఉండటం వల్లే మొదటి నుంచి కూడా ప్రజా ఉద్యమాలు నిర్మించగలిగారు. స్టూడెంట్ డేస్లో ఉన్నప్పుడు కొఠారి కమిషన్ రిపోర్ట్కి అనుగుణంగా విద్యార్థి సమస్యలు పరిష్కరించాలనేటువంటి పోరాటాలతో మొదలుపెట్టి దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లో ఉద్యమాలు చేశారు. ఆ సందర్భంగా అనేక రాష్ట్రాల్లో కూడా జైళ్ళల్లో ఉన్నారు. లక్నో కానివ్వండి, బెంగాల్లో కానివ్వండి, లేకపోతే బీహార్లో కానివ్వండి, ఆఫ్కోర్స్ ఢిల్లీలో కూడా ఉన్నటువంటి జైళ్ళలో కూడా ఆయన అనేక సందర్భాల్లో అరెస్ట్ అయి ఉండేటువంటి విషయం కూడా మనకందరికీ తెలుసు. దాంతోపాటుగా ఈ రోజున మనం 18 సంవత్సరాలకి ఓటు హక్కు అందరం సాధించుకున్నామంటే ఆ రోజున విద్యార్థి యువజన ఉద్యమాలు దేశవ్యాప్తంగా చేసి పార్లమెంటు 3 లక్షల మందితో పార్లమెంటు ముట్టడి చేసి అది ఏదో ఒక డిమాండ్గా కాకుండా దాని పట్ల ఉద్యమం నిర్మించి దాన్ని సాధించుకోవడానికి వారు ఆ రోజున ఎంతో కృషి చేయడం అనేటువంటి జరిగింది. దాంతోపాటుగా ఆయన కేవలం విద్యార్థి యువజన సమస్యల పట్ల ఎప్పుడూ నిబద్ధత ఉండటమే కాకుండా అన్ని వర్గాల ప్రజల పట్ల ఆయన పార్లమెంట్లో ఉన్నప్పుడు స్టాండింగ్ కమిటీ ఆన్ లేబర్కి చైర్మన్గా ఉన్నారు. ఆ చైర్మన్గా వచ్చినటువంటి అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకుని ఈ రోజున అసంఘటిత రంగం యొక్క బిల్లు, సోషల్ సెక్యూరిటీ బిల్ వచ్చిందంటే ఆ రోజున ఆ కమిటీ చేసినటువంటి రికమెండేషన్స్ వల్లనే అది ఆ రోజున పార్లమెంట్లో పాస్ అయింది. ఈ రోజున వ్యవసాయ కార్మికులే కాకుండా ఇతర అసంఘటిత కార్మికులందరికీ కూడా దాని ద్వారా ఎంతో కొంత సోషల్ సెక్యూరిటీ బెనిఫిట్స్ కూడా రావడానికి అవకాశం ఏర్పడింది. ఎందుకంటే ఆయన విద్యార్థి యువజన ఉద్యమాల తర్వాత చాలామందికి తెలియంది ఏంటంటే ఆయన వ్యవసాయ కార్మిక సంఘంలో పనిచేశారు. కాబట్టి ఆయన స్వయంగా రైతు కుటుంబం నుంచి వచ్చినప్పటికీ కూడా వ్యవసాయ కార్మిక సమస్యల పట్ల ఆయనకు ఎంతో అవగాహన ఉండేది. ఆ సమస్యల పరిష్కారం కోసం కూడా అలాగే కృషి చేశారు. ఆ పార్లమెంట్లో స్టాండింగ్ కమిటీ ద్వారా ఆ బిల్లును తీసుకురావడమే కాకుండా మహిళల పట్ల ఆ రంగంలో, అసంఘటిత రంగంలో పనిచేసినటువంటి మహిళలకి కలిగే సమస్యల దృష్ట్యా మెటర్నిటీ బెనిఫిట్ ఇవ్వాలి. ఎందుకంటే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఏదో రకమైనటువంటి బెనిఫిట్ ఉంటుంది, కానీ రోజువారీ కూలీ చేసుకునేటువంటి వాళ్ళకి ఏ రకమైనటువంటి మెటర్నిటీ బెనిఫిట్ ఉండదు. కాబట్టి వాళ్ళకు కొంత వాళ్ళకి బెనిఫిట్ వచ్చే విధంగా కొంత సొమ్ము అప్పజెప్పాలనేటువంటిది ఆ రోజునటువంటి చేసినటువంటి రికమెండేషన్స్కి అనుగుణంగా ఈ రోజున కొన్ని ప్రభుత్వాలు వాళ్ళకి ఏదో విధంగా సహాయం చేస్తున్నటువంటి విషయానికి పునాది అక్కడి నుంచి ప్రారంభమైంది. ఇతర అనేక రకాలైనటువంటి కార్మిక సమస్యల మీద కూడా వారు అనేక సంఘాలకి కూడా ఇక్కడ ట్రేడ్ యూనియన్ సంఘాలకు కూడా ప్రెసిడెంట్గా చేసేవాళ్ళు. అలాగే ఆంధ్రప్రదేశ్ బ్యాంక్ ఎంప్లాయీస్ ఫెడరేషన్కి చాలా కాలం ప్రెసిడెంట్గా కొనసాగారు. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ కూడా పార్లమెంట్లో బయట ప్రజా ఉద్యమాల ద్వారా, అలాగే పార్లమెంట్లో తన గళం ద్వారా ఆ సమస్యల్ని తీసుకురావడంలో, సాధించడంలో చాలా వరకు కృతకృత్యులయ్యారని కూడా మనం చెప్పగలుగుతాం. అంతేకాకుండా తను ప్రజా సమస్యల పట్ల నల్గొండలో ఉండేటువంటి ఫ్లోరైడ్ రహిత నీరు కావాలని చెప్పి, అలాగే డిండి ఎత్తిపోతల పథకం గురించి కూడా డిండి నుంచి నల్గొండ వరకు దాదాపు 100 కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేసి ఆ రోజున కూడా అటువంటి సాధించడానికి కూడా ఆయన స్వయంగా ఫీల్డ్ వర్క్ చేసి గ్రౌండ్ లెవెల్లో పనిచేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. తను పుట్టి పెరిగినటువంటి పాలమూరు జిల్లా గురించి ఎప్పుడు మర్చిపోకుండా, అది కరువు ప్రాంతంగా చెప్పుకోబడేటువంటి పాలమూరు జిల్లా, అక్కడ అంబలి కేంద్రాలు ఏర్పాటు చేసి ఒకప్పుడు తీవ్రమైనటువంటి కరువు వచ్చినప్పుడు అక్కడ స్వయంగా తిరిగి అక్కడ అంబలి కేంద్రాలు చేసి అక్కడ పెట్టి చాలామందికి కనీసం వాళ్ళని బతికించడానికి చేసినటువంటి ప్రయత్నం కూడా మర్చిపోలేనటువంటి విషయం. కాబట్టి వీటన్నిటితో పాటు ఇంతకుముందు సంపత్ reddy గారు సంపత్ గారు చెప్పినట్టుగా ఇతర ఎంత మొత్తం దేశమంతా కూడా తిరిగిన అంతర్జాతీయ స్థాయిలో దాదాపు 40 దేశాలు వారికి విజిట్ చేసేటువంటి అవకాశం వచ్చింది. అక్కడ జరిగేటువంటి communist పార్టీ మహాసభలు కానివ్వండి, విద్యార్థి యువజన మహాసభలు కానివ్వండి, లేకపోతే ఇతరత్ర ఒక స్టడీ కోసం కూడా ఇతర ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు స్టడీ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. దాంతోపాటుగా ఎప్పుడూ ఒక అవగాహన, జాతీయ అంతర్జాతీయ అవగాహన అనేది ఎప్పుడూ ఉండేది. ఎందుకంటే ఎప్పుడు అధ్యయనశీలి. ఈ రోజు కూడా చనిపోవడానికి ఒక రోజు ముందు రోజు కూడా news పేపర్లు చదివేవాళ్ళు. ఉదయం 10 గంటల లోపల ఒక 4 పేపర్లు అయిపోవాలి. ఇవాళ రేపు news పేపర్ చదివే అలవాటు ఉండేవాళ్ళు కూడా చాలా తక్కువ, ఉన్నా కూడా హెడ్లైన్స్ చూస్తే చాలా ఎక్కువ. కానీ వ్యాసాలతో సహా ఆ పేపర్లు చదవడం కాకుండా 10 గంటల తర్వాత ఇతర పుస్తకాలు, లిటరరీ పుస్తకాలు, political పుస్తకాలు ఏదైనా కూడా ఎప్పటికప్పుడు అప్ టు డేట్గా ఉండేటువంటి ప్రయత్నం చేసేవాళ్ళు. అది ఆ అధ్యయనం అనేటువంటిది తనకి చివరి వరకు కూడా అలాగే ఉండింది. ఒకవేళ తను ఎప్పుడైనా చదవట్లేదు అంటే ఆ రోజు తనకేదో బాగా లేదు అనేటువంటి విషయం మేము అర్థం చేసుకునేవాళ్ళం. లేకపోతే తను ఏ కాస్త బాగున్నా కూడా చదువు మాత్రం చివరి వరకు కూడా అలాగే కొనసాగించారు. దానివల్లే ఆయనకి సరైనటువంటి అవగాహన కూడా పెంపొందించుకోగలిగారని చెప్పని మేము భావిస్తున్నాం.